నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist, vastu specialist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఏ పని స్టార్ట్ చేస్తున్నా మాకు కార్య విఘ్నాలు అనేవి జరుగుతున్నాయి, అంటే ఆటంకాలు.
అవును.
ఇది స్టార్ట్ చేద్దాం అని అంటే ముందే ఏదో ఒకటి వచ్చి పడిపోతుంటుంది, ఏమీ చేయలేకపోతున్నాం, జీవితం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు, అంటే ఎప్పటి నుంచో ఇలాగే ఉంది మా లైఫ్, మారట్లేదు అని చాలా మంది చెప్తుంటారు.
అవును. హ్మ్. అవును.
ఎందువలన జరుగుతుంది? మా తోటి వాళ్ళు చూస్తూ ఉంటే ముందుకెళ్ళిపోయారు, మేము ఇక్కడికే ఇంకా ఇక్కడే ఉండిపోయాం అని చెప్తుంటారు.
అవును.
బాధ అనిపిస్తుంది కదా.
అవును.
కంపారిజన్ చేసుకోవడం కాదు కదా, అందరూ ఎదగాలి కదా, అందరూ ఎదగాలి, అందరూ సంతోషంగా ఉండాలి.
అవును.
ఈ కార్య విఘ్నాలు అనేవి ఎందువలన వస్తూ ఉంటాయి? ఏం చేస్తే ఈ విఘ్నాలు తొలగిపోతాయి?
కార్యవిఘ్నం అనేటప్పుడు ప్రతి ఒక్కరి జాతకంలో బుధుడు తర్వాత కేతు, ఈ రెండు బాగలేకపోతే వాళ్ళకి కార్యవిఘ్నం అవుతుంది.
ఓ బాగలేకపోవడం అంటే ఏంటి మేడం?
అంటే ఇప్పుడు లగ్నంలోంచి థర్డ్ హౌస్, ఇప్పుడు అది కార్యవిఘ్నం గురించి ఉండేది.
ఓ
ప్రతి విషయము సక్సెస్ కావాలంటే థర్డ్ హౌస్ బాగుండాలి. లగ్నంలోంచి ఇప్పుడు ఒకరికి మేష లగ్నము, వాళ్ళకి కుజదశ జరుగుతుంది. సో థర్డ్ హౌస్ ఎవరు? బుధుడికి సంబంధించింది.
మిథునం.
అప్పుడు మిథునం, దానికి సంబంధించిన బుధుడు నెగిటివ్ అయిపోతాడు. అప్పుడు ప్రతి పనులు కార్యవిఘ్నమే.
ఓకే.
సరే, కేతు అది కామన్గా ఎవరికైనా కానీ అది నెక్స్ట్ వచ్చి కార్యవిఘ్నం ఇచ్చే గ్రహం కేతుదా.
కేతు.
సో ఇప్పుడు యమగండ కాలం కూడా అంటాం కదా, దానికి అధిపతి కూడా కేతుదా.
అవును, కేతు.
ఇప్పుడు ఇక్కడ కేతు అనేటప్పుడు ఏదైనా కానీ కార్యవిఘ్నం చేస్తూ ఉంటాడు జాతక రీతిగా ఆయన బాగలేకపోతే.
ఓకే. ఎక్కడుంటే ఆయన డెఫినెట్ గా విఘ్నాలను ఇస్తాడని అనుకోవచ్చు?
అంటే ఎనిమిది మరీ అస్సలు మంచి ప్లేస్ కాదు ఎనిమిది.
ఎనిమిది. అబ్బా, అష్టమం.
మళ్ళీ ఎక్కువ కొంతమందికి ఏమవుతుందంటే సిక్స్త్లో ఉంటేనే మంచిదే చేస్తాడు, ట్వెల్త్ కూడా పర్వాలేదు. కొన్ని జాతకాలకు కేతుతో మాంతి ఉంటే అస్సలు ఏ పనులు జరగవు, అసలు మరీ కార్యవిఘ్నం ఉంటూ ఉంటుంది.
జరగవు, ఉంటుంది,
కేతు నీచం అవ్వచ్చు. తర్వాత కేతు వచ్చి ఎట్లానంటే చక్రం ప్రకారము శత్రు గ్రహాలతో ఉండకూడదు, కుజుడితో ఉంటానే అంతగా పెద్దగా మంచి చెయ్యడు.
ఉండకూడదు. ఇప్పుడు కుజుడితోటే కలిసి ఉన్నాడు గోచార రీత్యా చూసుకుంటే.
అదే గోచారంలో ఎప్పుడైనా కానీ కుజుడు వచ్చి కేతుతో కలిసి ఉన్నప్పుడు హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తూ ఉంటుంది, వాళ్ళకి సర్జరీ జరుగుతుంది, లేదు దెబ్బ తాకుతుంది, యాక్సిడెంట్ మెయిన్.
అవును. అమ్మో.
సో ఇవన్నీ కూడా కుజుడు కేతు కలిసి ఉన్నప్పుడు. సో అప్పుడు కార్యవిఘ్నం ఇచ్చే గ్రహమే ఎవరు అంటే కేతు, తర్వాత బుధుడు.
కేతువు, బుధుడు.
సరే, ఇప్పుడు వీళ్ళు ఇద్దరు అంటున్నాం. కొన్ని చక్రంలో కార్యవిఘ్నము ఏమైతుందంటే వాళ్ళ దశను పెట్టి గ్రహాలు మారుతుంది.
ఓకే.
ఇప్పుడు మన కుజదశను పెట్టి థర్డ్ హౌస్ బుధుడు అట్లని చెప్పాము. కామన్గా ఉండే గ్రహం కార్యవిఘ్నం ఇచ్చేది బుధుడు కేతు అని చెప్పాము.
అవును.
సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళకి థర్డ్ హౌస్ వచ్చి శుక్రుడు హౌస్.
శుక్రుడు అవుతాడు. తుల.
ఒకవేళ తులారాశి కదా. సో అప్పుడు ఏమైతుందంటే దాని అధిపతి శుక్రుడు ఎప్పుడు శత్రువు అవుతాడో అప్పుడు కార్యవిఘ్నం ఇస్తాడు.
అలా
ఇప్పుడు మొన్న ఒక క్లయింట్ పెళ్లి విషయం గురించి అడిగారు. సో వాళ్ళకి ఏంటంటే సింహ లగ్నము, గురు మహాదశ జరుగుతుంది. ఆల్రెడీ లగ్నాధిపతి సూర్యుడిని నెగిటివ్ అయిపోతాడు అక్కడ. థర్డ్ హౌస్ శుక్రుడు అస్సలు మంచోడు కాదు. అప్పుడు కార్యవిఘ్నం అనేది ఉంటుంది. సో ఎప్పుడు పదహారు సంవత్సరాలు ఉంటాడు, పదహారు సంవత్సరాలు పెళ్లి చేయకుండా ఎలా <laughs> కార్యవిఘ్నం అవుతూ ఉంది.
మామూలు విషయమా పదహారేళ్ళు అంటే
సో అప్పుడు ఏమైతుందంటే కార్యవిఘ్నం ఆ ఒక పెళ్లి విషయమే కాదు, అదే వాళ్ళకి టెన్త్ హౌస్ కూడా అసలు చెప్పాలంటే నైన్త్ హౌస్ చక్రానికి వచ్చినప్పుడు లేదు టెన్త్ హౌస్ చక్రానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఏమైతుంది, అసలు ఇక్కడ సింహ లగ్నానికి టెన్త్ హౌస్ రిషభం అవుతుంది.
గురు మహర్దశ పదహారేళ్ళు అంటున్నారు. అవును, వృషభం అవుతుంది.
ఓకేనా? సో అప్పుడు వీళ్ళకి ఏమైతుందంటే చక్రం ప్రకారము ఈ థర్డ్ టెన్త్ హౌస్, థర్డ్ అంటే కార్యవిఘ్నం, టెన్త్ అంటే రెగ్యులర్ ఇన్కమ్ గురించి, జాబ్ కూడా రాకుండా బాధపడుతుంటారు.
రాదు.
అందరూ చూస్తున్నారు జాతకాలు, గురు దశ చాలా బాగుంది చాలా బాగుంది అని అంటున్నారు, కానీ ఎందుకు అవ్వట్లేదు?
ఇవి
ఈ జాతకంలో ఇంత క్లియర్గా చూస్తే కార్యవిఘ్నం దేని వల్ల వస్తుంది? శుక్రుడి వల్ల. దశలో శత్రువు అయ్యాడు కాబట్టి థర్డ్ హౌస్ కాబట్టి ఆ వర్క్ అయితే డిలే అవుతుంది. కొంతమంది పెళ్లి డిలే అవ్వచ్చు, కొంతమంది ఉద్యోగం రాకుండా ఆగిపోవచ్చు. సరే పెళ్లికి ఎందుకు చెప్తున్నామంటే శుక్రుడు కలత్రకారకుడు కదా, దానివల్ల.
అవును.
సరే ఇప్పుడు వీళ్ళ కొన్ని జాతకాలకు ప్రతి పనులు ఏదైనా వాళ్ళకి షాపింగ్ చేయాలన్నా ఏదో కొనుక్కోవాలన్నా ఏది కూడా కొనలేకుండా పోతారు, అది కూడా కార్యవిఘ్నమే కదా.
యా అబ్బా.
కొంతమంది ఏదైనా ప్రాపర్టీ కొనాలనేసి ప్లాన్ చేస్తారు, ఎంత ఆ
ప్రాపర్టీ కొనడానికి యా దొరకట్లేదండి అంటారు, మంచి ఇల్లే దొరకట్లేదు, ల్యాండ్ ల్యాండ్ కొందాం అనుకుంటున్నా, డబ్బు లేక చాలా మంది బాధపడుతున్నారు, డబ్బులు ఉన్నా కూడా కొనుక్కోలేరు.
డబ్బులు చేతిలో పెట్టుకున్నా <laughs> ఉన్నా కూడా కొనుక్కోలేదు.
దాన్ని ఎందువల్ల మేడం?
ఇది ద కార్యవిఘ్నం గురించి ఉన్న గ్రహాలు థర్డ్ హౌస్ వాళ్ళ చక్రంలో వీక్ అయిపోయింది అనుకోండి, అంటే నెగిటివ్ అయిపోతే వాళ్ళకి అస్సలు సెట్ అవ్వకపోతే అప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే వాళ్ళకి ఏది కొనడానికి కూడా ఉండదు. సరే వీళ్ళు అనుకుంటారు అసలు కొంతమందిలో ఏంటంటే ప్లానే చేయరు, సడన్ గా వెళ్ళి కొనేసుకుంటారు అసలు ప్రాపర్టీ కదా.
అవును అవును అవును
వాళ్ళు అసలు మేము ప్లానే చేయలేదండి, ఏదో ఒకటి వెళ్ళాము చూసాం మంచిగా అనిపించింది, లోన్ వేసాం, లోన్ వచ్చింది, అసలు మేము కొనేసాం.
కొనేస్తారు. <laughs>
కానీ డబ్బులు పెట్టుకున్న వాళ్ళు కూడా కొనలేదు అసలు.
ఎగ్జాక్ట్లీ, ఈజీగా అయిపోతుంటాయి కొంతమంది.
ఆ
దైవం విషయంలో కూడా ఇది జరుగుతుంది మేడం.
అవును
ఇప్పుడు నేను గుడికి ఆ గుడికి వెళ్ళాలనుకుంటున్నామండి, వెళ్ళలేకపోతున్నాం, ఎన్నో ఏళ్ల నుంచి ట్రై చేస్తున్నాం.
నిజం.
చాలా మంది చెప్పే మాట గానుగాపురం వెళ్దాం అనుకుంటున్నాం, వెళ్ళలేకపోతున్నాం. ఎందువల్ల జరుగుతుంది మేడం ఇది కూడా?
వెళ్ళలేకుండా పోతుంది. అవును. మీరు చెప్పింది నిజమే. ఒక క్లయింట్ కూడా అట్లనే మాట్లాడారు. వాళ్ళు కూడా ఏంటంటే అసలు గాణగాపురం అంత ముందుగా అమ్మాయి వచ్చి ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్తూనే ఉండేదంట. వాళ్ళకి వీలైనంత వరకు రెగ్యులర్‌గా మంత్లీ వన్స్ అన్నా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళు. తర్వాత అమ్మాయికి అసలు దశ చేంజ్ అయింది. చేంజ్ అయిన తర్వాత వెళ్ళాలని అనుకుంటే గుడి దగ్గర వరకు కూడా వెళ్లారు. ఆ అమ్మాయికి పీరియడ్స్ పీరియడ్స్ వల్ల రిటర్న్ వచ్చేసారు.
దర్శనం మాత్రం అవ్వలేదు.
అసలు టెన్ డేస్ తర్వాత వచ్చే మంత్లీ పీరియడ్స్ చూడండి, ఆమెను దర్శనం చేయనివ్వలేదు చూడండి.
కరెక్ట్,
ఇది వరకు ఆమె ఎంత అసలు టాబ్లెట్ వాడినా కూడా అసలు ఆమెకు పని చేయలేదు చూడండి. అదే చెప్పి ఏడ్చింది ఆమె.
బాబా ఎందువల్ల జరుగుతుంది?
అప్పుడు ఆమెకు చాలా నెగిటివ్ గా బ్లాక్ మ్యాజిక్ జరిగి ఉందండి. గుడి లోపల కూడా వెళ్ళనివ్వట్లేదు. సో ఇది నేను కనిపెట్టి చెప్పాను, అమ్మ మీరు ఇంత ముందుగా వెళ్ళి ఉండొచ్చేమో. ఈ ఏడు సంవత్సరంలో, అది కూడా దాని తర్వాత స్టార్టింగ్లో టూ ఇయర్స్ పర్వాలేదు, తర్వాత వచ్చిన ఈ ఫైవ్ ఇయర్స్లో ఏమైందంటే అసలు వెళ్ళనే ఇవ్వదు. మీరు గాన్కాపూరే కాదు, ఏదైనా మంచి స్థలానికి కూడా గుడి లోపల వెళ్ళనివ్వదు ఆమెని. అసలు చాలా మందులు ఈ విషయాలు కష్టపడి నాతో ఏడ్చి ఉన్నారు, చెప్పి ఉన్నారు అసలు ఎన్నో బాధలతో. మేడం నేను గుడి లోపల వెళ్ళాలంటే ఏదో గొడవ అవుతుంది, లేదు ఎక్కువ హెడేక్ వస్తుంది, స్టమక్ పెయిన్ వస్తే వచ్చేస్తున్నారు.
వచ్చేస్తున్నారు.
సో అప్పుడు కార్య విఘ్నం, కార్య విఘ్నానికి మనం చెప్పినట్టుగా ఈ కేతు బుధుడు, దీనికి ఒక చిన్న రెమెడీ ఉంటుంది, అది వీలైనంత వరకు చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లం ఉంటే జాతక రీతిగా చేసుకోవాలి, ఎందుకంటే నెగిటివ్ ఉన్నప్పుడు చేయనివ్వదు, థర్డ్ హౌస్ లో మాంది ఉంటానో చేయనివ్వదు. ఒకవేళ అది కార్యవిఘ్నం అనేది కంటిన్యూ అవుతా ఉంటది. సో మన ఇచ్చే రెమెడీ ఏంటంటే నార్మల్ గా జాతక రీతిగా ఏదో దోషం ఉంటే వాళ్ళకి అసలు కార్యవిఘ్నం అవుతుందంటే ఈ రెమెడీ వాళ్ళకి మంచిగా అవుతుంది అనమాట. సో బట్ అయితే ఇదే వచ్చి ఆ చక్రం చాలా వీక్ ఉంది, లగ్నంని థర్డ్ హౌస్ ని మరీ నెగిటివ్ గా ఉన్న వాళ్ళకి ఈ పూజ అయితే సెట్ పని చేయదు.
పని చేయదు,
ఓకే సరే, మనం ఎలా చేయాలి? ఇప్పుడు బుధుడు కేతుని చెప్పాము.
అవును మేడం.
బుధుడికి సంబంధించింది ధాన్యం వచ్చి పెసర్లు, అది కూడా గ్రీన్ కలర్ లోనే ఉండాలి.
పెసర్లు
సో అది మన ఆఫ్ the అట్లంతా ఉండ కట్ చేసింది అవన్నీ ఉండకూడదు, ముడిగా ఉన్న పెసర్లు పెసర్లు.
పెసర్లు బద్ద కాదు గుండు,
సో ఆ గ్రీన్ కలరే ఉంటుంది అది. అది ఏం చేయాలంటే అది కొంచెం తీసుకోవాలి. తర్వాత ఒక గ్రీన్ కలర్ క్లాత్ ఒకటి తీసుకోవాలి.
కొంచెం అంటే ఎంత ఎంత తీసుకోవచ్చు
అంటే జస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్ తక్కువ అవి తీసుకోవాలి.
హండ్రెడ్ గ్రామ్స్
ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఇంకా తక్కువ కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. జస్ట్ ఒక క్లాత్ ఒకటి కర్చిప్ సైజ్ కి ఒకటి ఒక మనం ఒక గ్రీన్ కలర్ క్లాత్ తీసుకోవాలి. బ్లౌజ్ పీస్ కూడా కట్ చేసి తీసుకోవచ్చు, కానీ అది కలర్ వచ్చి గ్రీనే ఉండాలి.
ఓకే, గ్రీన్.
సో అది తీసుకొచ్చి ఏంటంటే ఇంట్లో దీపం వెలిగించేసి గణపతికి ఒక ఐదు నిమిషాలు సంకల్పం చేసుకుని విష్ణుమూర్తి ఫోటో ముందుగా ఒక ఇత్తడి ప్లేట్ పెట్టి దాని తర్వాత ఆ క్లాత్ పెట్టి దాని లోపల పచ్చ పెసర్లు వేసి వాళ్ళకి ఏ పనులు అయితే కార్యవిఘ్నం అవుతుందో సో దాని గురించి ఫస్ట్ గణపతి దగ్గర మొక్కిన తర్వాత అక్కడ విష్ణుమూర్తిని ఒక ఐదు నిమిషాలు మొక్కేసి తర్వాత బుధ గాయత్రి మంత్రం చదువుకుని ఆయనకు ఆ పచ్చ పెసలు ఆ ముడిపులాగా కట్టి ఒక ప్లేట్లో పెట్టడం అట్లా ముడిపు. సో అది ఎప్పుడు చేయాలి అంటే బుధవారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు వరకు బుధ హోరా ఉంటుంది. ఆ టైమింగ్లో చేసి వాళ్ళకి ఏదైతే కోరిక ఉందో, ఏది విఘ్నాలు అవుతుందో, చాలా వాళ్ళకి డిలే అవుతుందో ఆ వరకు దాని గురించి వాళ్ళ దేవుడి దగ్గర సంకల్పం చేసుకోవాలి. నాకు అసలు ఈ పనులు తొందరగా సెట్ అవ్వాలి, లేదు ఇల్లు కొనుక్కోవాలన్నా, లేదు వాళ్ళు ఏదైనా ప్రాపర్టీ కొన్నా, లేకపోతే వాళ్ళ పెళ్లి విషయమైనా, సో లేదు జాబ్ గురించో, బట్ దేని గురించి కోరిక పెట్టుకున్నారో ఆ పనులు విఘ్నాలు లేకుండా మంచి జరగాలని కోరుకోవాలి.
ఓకే.
సో కోరుకుని ఆ ముడిపు కట్టేటప్పుడు కట్టి, స్వామి మీరే ఇవి దయ మీరు ఎక్కడదా నేను మొక్కి పెడుతున్నా అని చెప్పి పెట్టేసి ఆ స్వామివారి మంత్రం అంటే గాయత్రి మంత్రం, బుధ గాయత్రి ఒక తొమ్మిది సార్లు, లేదు ఒక హాఫ్ అన్ అవర్ కూడా చదవచ్చు.
ఓకే,
ఓకేనా. అది ఓం ఓం గజత్ వజాయ విద్మహే సుగ అస్తాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. సో ఆ మంత్రం చదువుకోవాలి. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కూడా చదవచ్చు, లేదా అది కౌంట్ చేయకపోయినా హాఫ్ అన్ అవర్ కూడా చదవచ్చు. చదివేసి ముడిపు కట్టేసి ఏదైనా ప్రసాదం ఏదైనా ప్రసాదం పెట్టి ఆరతి ఇచ్చేవాళ్ళు. సో అక్కడ బుధ భగవానుడు ఏంటంటే ఆ పచ్చ పెసర్లోదా ఉన్నట్టుగా. సో వీళ్ళకి ఎప్పుడైతే పనులు మంచిగా అవుతుందో, వీళ్ళు అనుకున్న పనులు అయిన తర్వాత ఇంటి చుట్టుపక్కల నవగ్రహాల గుడి ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళి అక్కడ గుడిలో ఉండీల్లో వేసేసి, లేకపోతే స్వామివారి పాదాల దగ్గర ఆ ముడిపుని పెట్టేసి నెక్స్ట్ ఏం చేయవచ్చమంటే వాళ్ళు ఒక పద్నాలుగు ప్రదక్షిణం చేసుకోవాలి. ఇదే అంటే బుధుడి గాయత్రి మంత్రమే చదవాలి. సో అట్లా బుధవారం రోజు అక్కడ ఎవరికైనా ఒక ఐదుగురికి అన్నదానం ఇవ్వచ్చాము. తర్వాత ఏంటంటే ఆ స్వామి వారికి మెయిన్ అయితే ఒక అభిషేకం చేసుకుని రావచ్చు, అర్చన కూడా చేయవచ్చు. అది చేసుకుని రావడం వల్ల వాళ్ళకి కార్య విఘ్నాలు అనేది ఉండదు. సో నెక్స్ట్ కేతు చెప్పాం కదా,
ముడుపుది ఎన్ని రోజులు చేయాలి మేడం? ఇలా
ముడుపు వచ్చి మనం వచ్చి ఇక్కడ ఐదు బుధవారం, ఐదు బుధ హోర అంటే ఒకవేళ ఉదయం మిస్ అయిందంటే మధ్యాహ్నం వన్ టు టూ మధ్యలో కూడా బుధ హోరానే వస్తది, అట్లా కూడా చేసుకోవచ్చు.
ప్రతి బుధవారం చేస్తూ
ఉదయం అసలు మాక్సిమం అది నిజంగా చేసేవాళ్ళు ఉదయం చేసుకుంటే మంచిది, ఒకవేళ అట్లా టైం లేదు వాళ్ళకి, ఒకవేళ నైట్ షిఫ్ట్ ఉన్నది ఏదో సమ్ రీజన్ వల్ల అట్లా ఉంటే కూడా మార్చుకోవచ్చు.
ఫలితం ఎక్కువ ఉంటుంది.
అయితే హోర బుధ హోర ఏ టైం వస్తుంది నెట్లో సెర్చ్ చేస్తే కూడా తెలుస్తుంది వాళ్ళకి, అట్లా కూడా చేసుకోవచ్చు. అయితే మన కంట్రీలో ఉండే బుధ హోరా టైమింగ్స్ వేరు, వేరే కంట్రీలో వేరే ఉంటాయి, మీకు తెలిసే ఉంటది. సో అది సన్ రైజ్ అని పెట్టి చేంజ్ అవుతుంది సో ఇట్లా చేసుకోవడం మంచిది.
చూసుకుంటూ ఉండాలి.
నెక్స్ట్ గణపతికి, కేతుకు అధిపతి గణపతి.
కేతువు కదా,
దీనికి ఏంటంటే విఘ్నేశ్వరుడు అని చెప్తాము. ఆ సో ఇంకొకటి ఏంటంటే విఘ్నాలు లేకుండా ఉండడానికి ఆయన పేరు విఘ్నేశ్వరుడనే వచ్చింది. సో మనం ఏంటంటే ఇంటి ముందుగా చాలా గణపతి విగ్రహాలు ఉంటుంది, లేదు ఇంట్లోనే ఉంటుంది, ఇంట్లో గణపతి ఫోటో ఉంటుంది. ఒక తమలపాకు తీసుకోవాలి. దాంట్లో ఏంటంటే ఏడు తమలపాకులు, యాక్చువల్గా ఏడు తమలపాకులు, ఎందుకంటే గన్ అంటే కేతుకు సంబంధించిన నెంబర్ సెవెన్ కదా, దానివల్ల దాని లోపల కొంచెం అందులో ఏంటంటే పసుపు, కొంచెం కుంకుమ వేసేసి దాంట్లో ఒకే ఒక వక్క వేసి అట్లా దండలాగా పువ్వుల దండ ఎట్లా చేస్తాము సో అలా చేసి స్వామి వారికి గణపతికి మొక్కోవాలి. మాకు విఘ్నాలు లేకుండా స్వామి మాకు మంచిగా ఈ పనులు జరగాలని. ఎందుకంటే ఇప్పుడు మన బుధుడికి చెప్పాము, బట్ ఇక్కడ కేతుకు సంబంధించింది చేయాలి. అప్పుడు ఏమైతుందంటే గణపతికి అసలు దండలాగా అవి వేయాలి. నేను చెప్పింది ఏంటంటే పసుపు, కుంకుమ, వక్క
వక్క పెట్టి తమలపాకులు చక్కగా అలాగా
పువ్వుల దండ ఎట్లా అల్లుతాము సో అట్లా ఏడే ఏడు కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఆ ఫోటోకి అట్లా వేసేసుకోవచ్చు. వేసిన తర్వాత గణపతి మూల మంత్రం చదవచ్చు, లేదు ఆయనది గాయత్రి మంత్రం చదవచ్చు. సో ఇక్కడ ఏంటంటే గణపతి అష్టకం కూడా ఉంటుంది. సో ఇవి ఏదైనా వాళ్ళకి ఏది వీలవుతుందో అవి చేసుకుని ఆయన మీద ఫుల్ నమ్మకం పెట్టేసుకుని చేయాలి.
ఆయనకి ఏదంటే ఎక్కువ అరటిపండు, సో వేరే ప్రసాదం ఏదైనా చేసి పెట్టే వాళ్ళు ఉంటేనే పెట్టవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇవి పెట్టి ఆరతి ఇవ్వడం. ఇది ఎప్పుడు చేయవచ్చు అంటే రోజు యమగండ కాలం వస్తుంది.
ఉమ్. అవును.
అట్లా ఏడు రోజులు యమగండ కాలంలో చేసుకోవచ్చుము.
ఉమ్.
లేకపోతే మాకు ఏడు రోజులు కంటిన్యూగా చేయడం వీలు కాకపోతే ప్రతి సోమవారం రోజులు, ఎందుకంటే కేతుకు సంబంధించిన వారం వచ్చి సోమవారమే వస్తుంది.
ఉమ్. సోమవారమా? ఉమ్.
సో అట్లా ఏడు సోమవారాలు చేసుకోవచ్చు.
ఉమ్.
అది దానికి ఉదయం ఆరు టు ఏడైనా చేసుకోవచ్చు. ఎందుకంటే చంద్రహోర కేతుకు రిలేటెడ్ గా ఉంటుంది.
ఓకే.
న్యూమరాలజీ పరంగా టూ సెవెన్ రెండు చాలా మంచి నెంబరు, లక్కీ నెంబర్.
ఓకే.
ఇప్పుడు సెకండ్ నెంబర్లో పుట్టిన వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే సెవెంత్ నెంబర్లో పుట్టిన వాళ్ళు మ్యాచ్ అవుతారు. ఇప్పుడు సెకండ్ డేట్ కానీ, సో ఇక్కడ ఏమైతుంది లెవెన్త్ డేట్లో పుట్టిన వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఈ డేట్లంతా మ్యాచ్ అవుతుంది చెప్తూ ఉంటాం.
ఓకే.
సేమ్ అట్లనే చంద్రుడు ఓరాలో ఆ కేతుకు సంబంధించిన ఆ టైం కాబట్టి గణపతికి ఆ టైంలో పూజ చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది.
రైట్. రైట్.
సో
ఆ మాలను ఏం చేయాలి మేడం తర్వాత?
ఇప్పుడు ఈ మాల దేవుడి దగ్గర మనం వేసి కడతాము. ఇది ఒక మనం వచ్చి ఇప్పుడు ఈ వారం సోమవారం పెడతాము అనుకోండి, దాన్ని తీసి ఒక పక్కకు ఒక ప్లేట్లోనో ఒక ఏదైనా ఒక బాక్స్లో వేసి పెడుతూ రావాలి. ఇలా ఏడు వారాలు చేసిన తర్వాత ఆ ఏడు దండని పారే నదుల్లో తీసుకెళ్ళి వేయాలి.
వెయ్యాలి. ఓకే.
సో వీళ్ళ పనులు అయిన తర్వాత అంతవరకు సేఫ్గా ఒక డబ్బాలో పెట్టి పెట్టవచ్చు.
రైట్.
సో అది ఏమవదు, ఏం లేదు.
ఎండిపోతాయి అంతే, ఆ తమలపాకులు ఎండిపోతాయి అంతే, ఏం అవ్వదు.
అది తమలపాకు అనేదానికి మీనింగ్ ఏంటంటే మనకొచ్చి స్వామివారు ఆంజనేయ స్వామి సీతాదేవికి వెళ్ళి దండ వేశాడు. దీన్ని తమిళ్లో వెట్రి ఇలై అంటారు. వెట్రి అంటే సక్సెస్, అందుకే ఆ దండ వేస్తే ప్రతి పనులు మనకు విజయం వస్తుంది అనేది మీనింగ్ అది.
సక్సెస్. ఓకే. వస్తుంది. రైట్.
దానివల్ల వెట్రి ఇలై అంటారు.
రైట్.
సో ఇది వేయడం వల్ల చాలా బాగుంటుంది. అందులో అమ్మవారి శక్తి పసుపు కుంకుమ ఉంటుంది.
అవును.
సో ఇక్కడ ఏంటంటే విఘ్నేశ్వరుడికి సంబంధించిన వక్క, సో ఇదంతా ఉంటుంది కాబట్టి మనం తప్పకుండా అవి చేయడం వల్ల ఫలితం అనేది వస్తుంది.
పని. బ్యూటిఫుల్ మేడం, చాలా చక్కగా తెలియజేశారు. సూతకంలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చా ఈ రెమెడీస్?
సూతకం అంటే పదహారు రోజులదా చూడాలి లెక్క. ఎప్పుడైనా ఎవరైనా అందరూ ఏమనుకుంటారు, ఈ విషయం తప్పకుండా చెప్పాలి, వన్ ఇయర్ వేస్ట్ అయిపోతుంది కదా, అట్లా కాదు.
తర్వాత? వన్ ఇయర్ మొత్తం
వన్ ఇయర్ వరకు అన్నం తినకుండా ఉండమంటే ఉంటారా?
లేదు, ఉండం. డబ్బులు సంపాదించకుండా ఉంటామా?
అట్లా <chuckles> ఆ!
ఉండం.
మంచి పనులు ఏది చేయకూడదని అట్లా కాదు. యాక్చువల్గా ఆ కాలంలో ఎందుకు చెప్పెట్టారంటే, ఒక ఆత్మ అనేది పదహారు రోజుల వరకు అది స్టెప్ బై స్టెప్ దేవుడి దగ్గర వెళ్తుంది.
రైట్.
అప్పట్లో ఏ పనులు మనం పెట్టి మన వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదని చెప్తారు. అంతేగాని ఒక్క సంవత్సరం వరకు ఏది పార్టీలు ఫంక్షన్లు చేసుకోకూడదు. కానీ ఆ!
ఆనందంగా ఎంజాయ్ చేయడం చేయకూడదు.
ఎందుకంటే వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి.
ఎగ్జాక్ట్లీ.
కానీ వీళ్ళేమనుకుంటారు, ఈ వన్ ఇయర్ వరకు ఏం చేయకూడదు ఏం చేయకూడదు అంటే తప్పకుండా దేవుడికి దీపం వెలిగించి పదహారు రోజులు అయిన తర్వాత ఏదైనా ప్రసాదం పెట్టాలి.
పూజలు చేయొద్దు. రైట్.
అసలు అవి చాలా మంది భయపడుతూ ఉన్నారు ఇంకా కూడా.
చేయట్లేదు.
నేను చాలాసార్లు నేను దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ వచ్చి ఈ టీవీ ఫీల్డ్లో వచ్చిన తర్వాత, నేను ఎప్పుడూ మీడియాలో వచ్చిన తర్వాత ఇరవై సంవత్సరాలుగా ఈ విషయాలు నేను చెప్తూనే ఉన్నాను.
ఇంకా అడుగుతున్నారు ఇది.
<laughs> పదహారు రోజులు అయిన తర్వాత పూజలు చేసుకోవాలండి.
చక్కగా చేసుకోవచ్చు.
అది చేసుకుంటదా మన ఇంట్లోనే ఏదైనా పవర్ అనేది మనకు దేవుడు పాజిటివ్ ఇవ్వాలంటే అంతే కదా.
Power. Correct correct madam.
So ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మన క్లయింట్ ఒకరు వచ్చారు. సో వాళ్ళ వైఫ్ వచ్చి నైన్ మంత్స్ అసలు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు యుఎస్లో వదిలేసి వచ్చారు, వాళ్ళ ఫాదర్ చనిపోయారని. తర్వాత ఏమైందంటే తను అసలు రిటర్న్ వెళ్ళాలంటే అసలు వీసా రావట్లేదు. అక్కడ ఆమెని చూసుకోవడానికి ఎవ్వరు లేదు. చాలా బాధపడిపోయారు. నేను అన్నాను మరి వన్ ఇయర్ ఇప్పుడు నేనే కొరి పెట్టానండి, వన్ ఇయర్ వరకు ఏం చేయకూడదు అంటున్నాను.
అరే
అట్లయితే మీరు ఇంకా వెళ్ళలేదు.
అంతే
నేనేమన్నా మళ్ళీ మీ ఇష్టం, ఇంకా నేనేం చెప్పాల్సింది చెప్పాను మీకు.
చెప్పారు.
వన్ వీక్ వెయిట్ చేశాడు, ఇంకా అసలు డిలే అవుతుంది, క్యాన్సిల్ అవుతుంది, నాకు అర్థమే కాలేదు నన్ను. మళ్ళీ వచ్చిండు, మళ్ళీ వచ్చి మేడం మీరు పూజలు చేయకపోయినంటే నేను పూజ చేసిన థర్డ్ డే వచ్చింది, వెళ్ళిండు ఆయన.
వెళ్ళిపోయారు.
సో నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా, వన్ ఇయర్ దాకా చేయకూడదు అంటే అసలు ఏ పనులు అవుతాయి చెప్పండి.
Very very wrong.
దీపం తప్పకుండా వెలిగించాలండి ఇంట్లో, లేకపోతే చీకటి పడిపోతే ఇంకా నెగిటివ్ ఇంక్రీజ్ అవుతా ఉంటుంది ఇంట్లో, కానీ పాజిటివ్ రాదు.
రైట్, చెయ్యాలి.
సో తప్పకుండా మనం ఇదైతే విషయాలు చూసుకోవని చేయాలి. ఇది.
బ్యూటిఫుల్ మేడం, చాలా చాలా అద్భుతంగా తెలియజేశారు. ఈ కార్య విఘ్నాల నుంచి అందరూ కూడా బయటపడి చాలా సక్సెస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయాలి. ఇవి చేసిన తర్వాత కూడా వర్కౌట్ అవ్వట్లేదంటే ఒక్కసారి ఖచ్చితంగా జాతక పరిశీలన చేసుకోండి. మేడం గారిని ఒక్కసారి కన్సల్ట్ చేయండి.